ఇవాళ మీ అభివృద్ధి కొరకు మీరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి మీకు నిధులు కావాలని కొట్లాడండి, మీ గిరిజన గూడాలకు రోడ్లు కావాలని కొట్లాడండి, మీ గిరిజన గూడాలకు కరెంటు కావాలని కొట్లాడండి, మీ గిరిజన గూడాలకు స్కూల్ కావాలని కొట్లాడండి, మీ గిరిజన గురుకుల, మీ గిరిజన ఏదైతే ఆదివాసు ఏదైతే గూడాలు ఉన్నాయో విలేజ్లకు అభివృద్ధిగా స్పెషల్ నిధులు కావాలని కొట్లాడండి. కానీ మీరు కావాలని చెప్పేసి లంబాడిని రెచ్చగొడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. గతంలో ఏదైతే సోయం బాపురావు కావాలని చెప్పేసి ఆయన కూడా తిట్టడం జరిగింది. ఇవాళ తెల్లం వెంకట్రావు భద్రాచలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఈయన కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి లంబాడీల మీద చిచ్చు పెడతా ఉన్నాడు. అదేవిధంగా ఏదైతే ఇవాళ మైపతి అరుణ్ కుమార్ కావచ్చు, అదేవిధంగా సోయం బాపురావు కావచ్చు, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, వీరి ముగ్గురిని నడుపుతుంది సీతక్క. మరి ఇవాళ సీతకు మంత్రి పదవి ఇస్తే మేము కాదన్నామా? ఒక ఆదివాసీ బిడ్డగా మీరు మంత్రి పదవిని తీసుకున్న తర్వాత మేము సంతోషిస్తాం. ఇవాళ లంబాడీకి కావాల్సిన మంత్రి పదవి మీకు ఇచ్చారు, కానీ మీరు కావాలని చెప్పేసి ఆదివాసీ లంబాడీల మీద కుట్రలు చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు సీతక్క.